కాపు ఉద్యమ నేత mudragada padmanabham రాజకీయంగా ఎన్నో ఆటుపోట్లను చూశారు. అలాగే ఎన్నో పార్టీలు మారారు. ఎక్కడా ఇమడలేక తన జాతి కోసం ఉద్యమం అంటూ ఆయన గడిచిన కొన్నేళ్లుగా కాపు ఉద్యమం చేపట్టారు. అయితే 2019 తర్వాత కాపు ఉద్యమం నుంచి దూరంగా జరిగారు. 2024 ఎన్నికల్లో రీ ఎంట్రీ ఇవ్వాలని చూస్తున్నారు. ఆయన వైసీపీలో చేరతారని తొలుత ప్రచారం జరిగింది. అయితే ఆయన జనసేనలోకి వెళ్తున్నారు అన్న ప్రచారం మొదలై నెల రోజులు గడిచింది. ఆయన దగ్గరకు స్వయంగా పవన్ వచ్చి మరీ కాపు ఉద్యమ నేతను గౌరవంగా పార్టీలోకి చేర్చుకుంటారని టాక్ కూడా నడిచింది. పవన్ ముద్రగడల భేటీకి మధ్యవర్తిత్వం వహించింది janasena కీలక నేత బొల్లిశెట్టి శ్రీనివాస్. తాజాగా మరోసారి ముద్రగడ పవన్ కళ్యాణ్ల భేటీ విషయంలో ఆసక్తికరమైన చర్చ సాగుతోంది. pawan kalyan తూర్పు గోదావరి జిల్లాలో పర్యటిస్తున్నారని ముద్రగడ అనుచరులు ఆయన దృష్టిలో ఉంచారు. దానికి ముద్రగడ రియాక్షన్ భిన్నంగా ఉందని అంటున్నారు. కాపు నాయకుడుగా జనసేనలో చేరే విషయంపై ఓకే చెప్పేశానని తెలిపారు. ఇక అక్కడితో తన బాధ్యత తీరిపోయిందంటున్నారు. తనను pawan kalyan వచ్చి కలవడం అన్నది ఆయన ఇష్టమని ముద్రగడ అన్నారని టాక్ నడుస్తుంది. పవన్ తన ఇంటికి వస్తే ఒక నమస్కారం, రాకపోతే రెండు నమస్కారాలు అని ముద్రగడ ఆసక్తికరమైన కామెంట్స్ చేశారంటున్నారు. నిజానికి ముద్రగడ పవన్ భేటీ అదిగో ఇదిగో అంటూ చాలా కాలం గడిచింది. ముద్రగడ తన వద్దకు వచ్చిన janasena నేతలకు కొన్ని ప్రతిపాదనలు చేశారంటున్నారు. మరి అవి పవన్ దృష్టిలోకి వెళ్లి ఆయన దాని మీద ఏ విధంగా ఆలోచించారో తెలియదంటున్నారు. జనసేనాని ఇప్పటి వరకు ముద్రగడతో భేటీ కాకపోవడం వెనక కారణాలు ఏంటి అన్న చర్చ కూడా సాగుతోంది. ఇక ముద్రగడ జనసేనలో చేరకుండా చంద్రబాబు అడ్డుకున్నారనే మరోవైపు ప్రచారం సాగుతుంది. మరి ఇందులో ఏది నిజమో తెలియదు గాని 2024 ఎన్నికల్లో రీ ఎంట్రీ ఇవ్వాలని ముద్రగడ భావించారు అని అంటున్నారు. ఆయన అనుచరులతో పాటు తన కుటుంబ సభ్యులకు టికెట్లు ఇప్పించుకొని రాజకీయంగా బలంగా నిలవాలని అనుకుంటున్నారనే ప్రచారమూ సాగుతోంది.